హాయ్ అండి, welcome to Sunitha cooking channel. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం దీపావళి స్పెషల్గా నువ్వుల చిక్కీలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. చేయటం చాలా ఈజీ అండి. చాలా సింపుల్ పద్ధతితో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోబోతున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతి ఫాలో అయిపోండి. చాలా క్రిప్సీగా చాలా బాగా వస్తాయండి నువ్వుల ఉండలు. ఇవి ఒంటికి చాలా బలం అండి. ఎముకల పుష్టికి చాలా బలము. రోజుకి ఒక్క పీస్ తిన్నా సరే సరిపోతుంది. డైలీ వన్ పీస్ లెక్కన వన్ మంత్ తిన్నా మన బోన్స్ అనేవి స్ట్రాంగ్ అయ్యి మనలో ఉన్న వీక్నెస్ అనేది పోతుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకున్నానండి. వేరుశనగ గుళ్ళు అనేవి ద్వారగా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పొట్టు తీసేసి ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ దంచుకోవాలి. ఇప్పుడు నువ్వులండి. నువ్వులు మనం ఇప్పుడు 2 కప్పులు నువ్వులు వేసుకుంటున్నాము, తెల్ల నువ్వులు. ఇప్పుడు అదే స్టవ్ల మీద బాండెట్లో మనం నువ్వులు కూడా వేసుకొని నువ్వులు అనేవి బాగా ఫ్రై అవ్వాలండి. మొత్తం బాగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేగాలండి, అప్పుడే మనకి క్రిప్సీనెస్ వస్తుంది. నువ్వులు అనేవి బాగా వేగి మన కలర్ కూడా చేంజ్ అవుతుంది. ప్లస్ పైకి ఇలా ఎగురుతాయండి అన్నీ. ఆ టైంలో మనం ఆ టైం వరకు వేడి చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. చూడండి, చిటపట్లు ఆడుతున్నాయి. ఈ టైంలో వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నువ్వులు అనేవి కాల్షియం ఎక్కువ ఉంటుందండి. చూడండి, బెల్లము మనం 2 కప్పులు బెల్లం వేసుకున్నామండి. ఇది స్వీట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే సరిపోతుందండి. అదే స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు 3 కప్పులు బెల్లం వేసుకోండి అదే బౌల్తో. నేను ఇక్కడ స్వీట్ తక్కువ కావాలి కాబట్టి రెండు బౌళ్ళు వేసుకున్నానండి బెల్లము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనం బెల్లం వేసుకోవాలండి. దీంట్లో నీళ్ళు అనేది అస్సలు యాడ్ చేయమండి. నీళ్ళు అనేది యాడ్ చేస్తే మనకి మెత్తగా వస్తుందండి బర్ఫీ, ఇది మనకి నువ్వుల చిక్కీ అనేది. అందుకని మనం క్రిప్సీగా బాగా క్రంచీగా రావాలి అంటే నువ్వుల చిక్కీ అనేది మనం నెయ్యి మాత్రమే వేసుకోవాలి, 1-2 టేబుల్ స్పూన్లు. అంతేగాని మనం అస్సలు వేయకూడదండి వాటర్ అనేవి. చూడండి, మనకి పాకం కూడా అవసరం లేదు. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ విధంగా నురుగు నురుగ్గా వస్తుంది కదా, ఆ టైంలో మనం నువ్వులు మనం వేయించుకున్న వేరుశనగ పప్పులు ఉన్నాయి కదండి దంచినవి, అవి కూడా వేసేసుకోవాలి. అవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి.
బాగా మిక్స్ అయ్యేటట్టు బెల్లం ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని కింద మనం కిచెన్ ఓటా మీద వేసుకుంటున్నామండి, బండ మీద. దానికి ప్లేట్లో అయితే ప్లేట్లోకి నెయ్యి రాసుకు పెట్టుకోవాలి. నేను ఇక్కడ కిచెన్ బండ మీద వేస్తున్నాను కాబట్టి దానికి నెయ్యి అప్లై చేశానండి ముందరే. నేను నెయ్యి అప్లై చేసుకొని మనకి కింద అతుక్కోకుండా ఉంటుంది, ఈజీగా వస్తుంది. ఇప్పుడు బాండలో ఉండేదంతా మనం ఇక్కడ అప్లై చేయాలి. చూడండి, ఈ విధంగా కొంచెం పలసగా అలా నెరుపుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, అంతేనండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని అలాగా ఉంచేసి ఒక 10 మినిట్స్ పాటు అలా ఉంచేస్తే కొంచెం గట్టిపడుతుంది, లైట్గా గట్టిపడుతుంది. ఆ లైట్గా గట్టిపడినప్పుడే మనం కట్ చేసుకోవాలి. ఎక్కువ మనకి స్టిక్కీగా అయిపోతే మాత్రం కట్ చేయడం కష్టం అండి. అందుకని కొంచెం చల్లారిన తర్వాత కొంచెం స్టిక్కీగా ఉన్నప్పుడే మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మామూలుగానే చిక్కీ అంటే కొంచెం డైమండ్ షేప్లోనే ఉంటుంది. మనం నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో అయినా కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన మాట విని ఎవరైతే మనకి మోకాళ్ళ నొప్పులు అవి ఉన్నాయన్నారో వాళ్ళు మాత్రం డైలీ ఒక పీస్ లెక్కన అట్ట 1 మంత్ తినండి. 1 మంత్ తిరిగితే మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత వీక్నెస్ అని పోయి మనకి మనం హెల్తీగా నడుస్తూ కలుస్తాం, హెల్తీగా ఉంటామండి. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిని. డైలీ ఒక 1 పీస్ లెక్కన 1 మంత్ తినండి, సరిపోతుంది. మీకే తేడా అనేది తెలుస్తుంది. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా పీసులు పీసులుగా మనం విడివిడిగా తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. చుంచేసుకుంటే మనకి విడివిడిగా ఇటు చూడండి ఈ విధంగా వచ్చేస్తాయి మా చిక్కీ అనేది, నువ్వుల చిక్కీ అనేది. చూడండి, ఈ విధంగా వీటి ఈ విధంగా వచ్చాయి. వీటిని ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. బెల్లంలో కూడా ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి హెల్త్కి, షుగర్ కన్నా. చూడండి, ఈ విధంగా మనం ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము. వీటి కొంచెం గోరెచ్చగా ఉన్నాయి కదా, కొంచెం పూర్తిగా చల్లారిపోతాయి కదా, ఆ టైంలో మనం ఒక బాక్స్లో వేసుకుంటే మనకి ఎన్ని డేస్ అయినా నిలవ ఉంటాయి. మినిమం 20 డేస్ అయినా నిలవ ఉంటాయండి. కొంచెం ఎక్కువ అంటే వేరే ఫ్లేవర్ తక్కువ చేసుకుంటే మనం ఫ్రెష్గా మళ్ళీ చేసుకొని తినొచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి క్రిప్సీగా ఉండే మన నువ్వుల చిక్కీ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతానండి. Thank you for watching. Please subscribe my channel please. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దివాళీ.